అవినీతి గురించి వైఎస్ఆర్సీపీ నాయకులు మాట్లాడడం గురువిందకు దాని వెనుక నలుపు తెలియదు అన్న చందానం ఉందని టీడీపీ IT wing నాయకులు తిరుమల శెట్టి సతీష్ నాయుడు ఎద్దేవా చేశారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం బ్రహ్మదేవి గ్రామంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు షేక్ అల్లిముత్తు, దండు శ్రీనివాసులు, మాజీ ఎంపీపీ దీనయ్య తదితరులతో కలిసి సతీష్ నాయుడు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండుసార్లు ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేసిన సోమిరెడ్డి లాంటి వ్యక్తిని స్థాయి మరిచి విమర్శించడం చిన్నపరెడ్డికి తగదని హితవు పలికారు. చంద్రమోహన్ రెడ్డి విమర్శలకు సమాధానం చెప్పలేక అవగాహన లేకుండా మాట్లాడటం సరికాదని సతీష్ అన్నారు.
ఎవరైతే మాట్లాడారో అతను ఏ పరిస్థితుల్లో ఎట్లా మాట్లాడాడంటే గుమ్మడికాయకి గురువింజకి అంత తేడా ఉంది. సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయి అండి అతనిది. ఒకసారి ఆలోచించండి మీరే. వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ స్టేటస్ ఏంటి, వాళ్ళ రాజకీయ పోరాట పటిమ గల కుటుంబం అది. అలాంటి కుటుంబాన్ని నిస్సారంగా మాట్లాడతాడు. వాళ్ళకి ఇతనికి ఏమన్నా పోలిక? వాళ్ళు బై బర్త్ రాజకీయ ఫ్యామిలీ అంటే అది పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న ఫ్యామిలీ. వాళ్ళు త్యాగాలు చేసి భూములు దానాలు చేసి భూములు ఆస్తులు అమ్ముకొని ప్రజల మధ్య జీవిస్తూ సర్వేపల్లి ప్రజల్ని కాపాడుకుంటూ ఈ సర్వేపల్లిలో రాజకీయం చేస్తుంటే నిన్నగాక మొన్న వచ్చిన ఈ వ్యక్తి అతని స్థాయికి మించి మాట్లాడుతున్నాడు. ఎవరండి ఇతను? ఎవరు ఈ చిన్నపరెడ్డి అనే మనిషి? 2014 ముందు ఎవరికి తెలుసు ఇతను? 40 ఏళ్ల రాజకీయ నాయకుడికి ఇక్కడికి 10 ఏళ్ల ముందున్న రాజకీయ ముత్తుకూరు మండలం రాజకీయం చేస్తున్న ఇతనికి ఎంత తేడా ఉంది అసలు? ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే మంత్రిగా చేసిన వ్యక్తి ఇతను. అతని గురించి ఈ విధంగా అబద్ధపు ప్రచారాలు, అబద్ధపు మాటలు, అతని స్థాయికి మించి మాట్లాడాడు. ఇది మంచి పద్ధతి కాదు, ఇది తగదు. ఏం మాట్లాడతాడు? అవినీతి పరుడా? అతని అవినీతి ఏంటి? అవినీతి పరుడు అంటే అర్థం తెలుసా? ఒక ఆ డిక్షనరీ తీసుకుని పర్యాయ పదాలు రాస్తే మీ నాయకుల పేర్లు రాసేయచ్చు దాంట్లో. అవినీతికి పర్యాయ పదాలు. ఏం మాట్లాడతారు? కరప్షనిస్ట్ ఇతను, యాష్ పండ్లు తినేసాడా, ఓడిపోతున్నాడా? ఓడిపోతాం గురించే మాట్లాడుతున్నారు. అతను 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఇప్పటికీ ప్రజల మధ్య తిరుగుతున్నాడు, ప్రజలతోనే మమేకం చేస్తున్నాడు. కానీ పక్కకి జిల్లాకి పక్క కాన్స్టిట్యున్సీకి పారిపోవాలి అతను. ఇక్కడ ఎంతమంది మారారో, ఒకవేళ ఇక్కడ ఉన్న నాయకులు ఓడిపోతే ఎక్కడికి వెళ్తారో కూడా ప్రజలందరికీ తెలుసు. ఎవరిని గురించి ఏం మాట్లాడుతున్నారో మాట్లాడేటప్పుడు కొద్దిగా అవగాహన తెలుసుకొని మాట్లాడండి. వాళ్ళ కుటుంబము సర్వం త్యాగం చేసిన కుటుంబం అది. సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఫ్యామిలీ ఆ నెల్లూరు జిల్లాకి టీడీపీకి ప్రాణం పోసిన ఫ్యామిలీ అది. అలాంటి ఫ్యామిలీని పట్టుకుని ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ అయిన పద్ధతే కాదు అసలు. ఇంకొకటి ఏంటి, అవినీతి గురించి మాట్లాడేటప్పుడు గురిగింజని ఉంటుంది కదా, తెలుసు కదా, దాని వెనక నలుపు దానికి తెలియదంట. వీళ్ళు అట్లా ఉంది అవినీతి గురించి ఇలా మాట్లాడుతుంటే. ఎవరండి చిన్నపరెడ్డి? ఎప్పుడు వచ్చాడు అసలు? ముత్తుకూరు మండలం ఈ భౌగోళిక స్వరూపం గురించి తెలుసా అతనికి? తాళ్ళపూడి, ఈ బ్రహ్మదేవం, మాడుపూడి, ఈ భౌగోళిక స్వరూపం గురించి తెలుసా అతనికి? దీని పరిస్థితుల్లో అవగాహన ఉన్నాయా అతనికి? ఎక్కడి నుంచి వచ్చి ఏం మాట్లాడతాడండి? నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నేనే చెప్తున్నా, ఇతనికి 2002, 2003, 2005లో కనీసం సైకిల్ కూడా లేదు.
ఈరోజు ఎంత ఆస్తులు ఎట్లా సంపాదించాడు? అది అవినీతి అంటే. అతను బై బర్తే గోల్డ్ స్పూన్ అండి. అతను బై బర్త్ గోల్డ్ స్పూన్. అతనికి ఆస్తులు ఉండడం, అతనికి ఏదన్నా మంచి చెడ్డ చూసుకోవడం పెద్ద పని కాదు. అతను వాళ్ళ నాన్న తాతలు కట్టిన ఇంట్లోనే స్టిల్ హీఈస్ లివింగ్. మరి నీదేంటి, నీ స్టేటస్ ఏంటి? ఎక్కడి నుంచి వచ్చాయి జేసీబీలు, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ కార్లు, ఎక్కడి నుంచి వచ్చాయి ఈ మోటార్ బైక్స్? ప్రజలకి మంచి చేయరా అంటే స్థాయికి మించి చంద్రమోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోయాడు ఇతను. ఈ రోజు మీ నాయకుడు ముత్తుకూరు మండలం రాజకీయం చేస్తున్నాడు అంటే అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్ష. అవునా కదా? మీరే ఒకసారి ఆలోచించుకోండి. ఆ రోజు ఇతనే కానీ గట్టిగా కూర్చుంటే మీ నాయకుడు ఎక్కడుండేవాడు, నువ్వెక్కడుండేవాడివి? అర్థం ఉండాలి మాట్లాడేటప్పుడు. తాళ్లపూడిలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్కి చేస్తుంటే అతను మాట్లాడింది వాస్తవం, అది దాని గురించి మాట్లాడింది తప్ప పాతమైన చాటభారత్ అంతా తీసుకొచ్చి లేనిపోని కవిచ్చేసి చేసిన వర్క్ ఏంటి? అతను ఎలాంటి నాయకుడు మేము ప్రూవ్ చేస్తాం, మీరు ప్రూవ్ చేయగలుగుతారా? కంటైనర్ టెర్మినల్ ఎత్తేసారు ముత్తుకూరు మండలంలో. కృష్ణాపట్నంకి మకుటంగా ఉండింది. బేసికలీ కృష్ణాపట్నం పోర్ట్ అంటే ఏంటది? సహజ సిద్ధంగా ఏర్పడిన పోర్టు. అలాంటి పోర్టులో తేవడం చాలా కష్టం అండి. పోవడం ఏముంది, జస్ట్ సింపుల్. ఆ ఇగో ప్రాబ్లమ్స్ వల్ల జస్ట్ వెళ్ళిపోయింది అది. ఆ కంటైనర్ పోర్ట్ రావడానికి, పోర్ట్ డెవలప్ కావడానికి ఎన్ని సంవత్సరాలు పట్టిందో తెలుసా? ప్రైవేట్ టోల్ గేట్ పెట్టారా లేదా? టోల్ గేట్ వసూలు చేశారా లేదా? ఇది నిజమా కదా మీరు చెప్పండి. అవినీతి అంటే అది పబ్లిక్గా కనపడింది. మట్టి మశానం తినేశారు నువ్వు. ముత్తుకూరు మండలం మట్టి మశానం బూడిద ఏది పడితే దమ్మేశావు. నువ్వు ఎన్నిసార్లు నీ ట్రాక్టర్లు నీ లారీలను పట్టుకున్నారు మాకు తెలీదా? ఈ 5 ఏళ్లలో నువ్వు చేసిన భాగోతం మాకు తెలీదా? అది అవినీతి అంటే. ఇది చూపియాలా డైరెక్ట్గా మీకు? మీ సొంత ఊర్లోనే అడగండి, మీ గురించి చెప్తారు. మీకు నమ్మి పొలం ఇచ్చి నీళ్లు పారట్లేదు, దాన్ని లెవెల్ చేస్తానని తీసుకొని తాడి చెట్టు అంత లోతు లోడేసావు నువ్వు. మట్టిని లోడేసి మట్టిని అమ్మేసావు నువ్వు. బెదిరించి కేసులు పెట్టించావు నువ్వు. నీలాంటి వాళ్ళు మాట్లాడతారు అవినీతి గురించి. అవినీతికి పర్యాయ పదమే నువ్వు అసలు. నువ్వు నీ రోజు నీ ఆస్తి గురించి మాట్లాడితే నీ ఎంత, నువ్వు మా బ్రహ్మదేవి పంచాయతీలోకి, పిడతాపులూరు పంచాయతీలోకి అడుగు పెట్టినప్పుడు నీ ఆస్తి ఎకరా, ఈ రోజు నీ ఆస్తి ఎంత? అది అవినీతి అంటే. సోమిరెడ్డి చంద్రమోహన్ స్థాయి ఎక్కడ, నీ స్థాయి ఎక్కడ? ఇదా మాట్లాడడం పద్ధతి ఇది. సోమిరెడ్డి చంద్రమోహన్ 600 అయినా ఈ సర్వేపల్లి నుంచి కంటెస్ట్ చేస్తారు. 20,000 మెజారిటీతో గెలుస్తారు ఈసారి. గెలిచి ఇప్పుడు దాకా జరిగిన అవమానానికి ప్రతీకారం కూడా తీర్చుకుంటారు. డెవలప్మెంట్ మనిషి అండి అతను. డెవలప్మెంట్ యాటిట్యూడ్ ఉన్న వ్యక్తి. ఎప్పుడు ప్రజల కోసం ఆలోచిస్తూ ప్రజలకు మంచి చేయాలనే తప్ప ప్రజల్ని ఇబ్బంది పాలు చేయడం, ప్రజలకి సమస్యలు సృష్టించడం, ఇలాంటి పనులు చేయడు అతను. అలాంటి మంచి మనసు ఉన్న వ్యక్తిని ఆ క్యారెక్టర్ని అసాసినేషన్ చేయడం ఇది మంచి పద్ధతే కాదు. ఏదన్నా ఉంటే రాజకీయంగా మాట్లాడండి, అంతేగాని పర్సనలైజ్ అటాక్ చేయొద్దు. అవినీతి అంటే మీరే, మీరు చేసే అవినీతి పబ్లిక్గా కనపడుతుంది ముత్తుకూరు మండలంలో. ఏ వ్యక్తిని కదిలించినా, ఏ గ్రామాన్ని ఎత్తినా, ఏంద్ర నాయన ఎప్పుడెప్పుడు పోతారా ఈ నాయకులు, జనాభా మీద పడిపోయి ఉన్నారు, పొలాల మీద పడిపోయి ఉన్నారు, ప్రకృతి మీద పడిపోయి ఉన్నారు, పంచభూతాల్ని మింగేస్తున్నారు వీళ్ళు. ఏ ఒక్కటి వదలట్లేదు. గాలి, నీరు, నిప్పు తగదంటే ఏది పడితే అది వీళ్ళు దోచుకోవడానికి సర్వం మింగేస్తున్నారు. ఇలాంటి వాళ్ళ గురించి అవినీతి గురించి మాట్లాడతారు. ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మన స్థాయి ఏంటి, మనమేంటి, మన కెపాసిటీ ఏంటి, మనం చేయాల్సిన రాజకీయం ఏంటి, అది మాత్రమే మాట్లాడాలి. ఎక్కడో ఆకాశంలో ఉన్న వ్యక్తి గురించి నువ్వు నేల టికెట్ కావాలి, నేల టికెట్ వాళ్ళు నేల టికెట్ గానే ఉండాలా? ఆకాశంలో ఉంటే దానికి చెప్పు దెబ్బలు పడేది మనకే. ఇది మంచి పద్ధతే కాదని చెప్పి.